Hello everyone, welcome to B one News. తల్లి కొడుకుల బంధం వెలకట్టలేనిది. మాతృత్వాన్ని ఎన్ని కోట్లిచ్చినా పొందలేనిది. సమాజంలో తల్లి కొడుకుల బంధానికి గౌరవం ఉంది. అయితే ఓ తల్లి తన కొడుకు వీర్యంతోనే బిడ్డను కనటం ఇప్పుడు సంచలనంగా మారింది. ఫ్రీజ్ చేసిన తన కొడుకు వీర్యాన్ని ఉపయోగించి సరోగసీ ద్వారా అతని తల్లి ఒక ఆడపిల్లకు జన్మనిచ్చింది. తాను తన కొడుకు వీర్యంతో బిడ్డను కన్నానని ప్రకటించి ప్రపంచం నివ్వెరపోయేలా చేసింది. స్పెయిన్ దేశానికి చెందిన ఒకప్పటి నటి అనా బ్రెగాన్ వయసు ప్రస్తుతం అరవై తొమ్మిదేళ్లు. గతంలో ఆమెకు అలస్ లెక్వియో అనే కొడుకు ఉండేవాడు. అతను ఇరవై ఏడేళ్ల వయసులోనే క్యాన్సర్తో మరణించాడు. అయితే మరణానికి ముందు అలెస్కు తండ్రి కావాలన్న కోరిక బలంగా ఉండేది. దీంతో తన వీర్యాన్ని నిలవ చేసి పెట్టాడు. కానీ అలెస్ ఒకటి తలిస్తే విధి మరొకటి తలచింది. వీర్యాన్ని ఓ సెంటర్లో భద్రపరిచిన తర్వాత అతడు క్యాన్సర్ బారిన పడ్డాడు. కొన్నాళ్లకు మరణించాడు. అయితే తండ్రి కావాలన్న ఆశతో అలెస్ లెక్వియో తన వీర్యాన్ని భద్రపరిచిన విషయం ఇంట్లో లభించిన రసీదు ఆధారంగా అతని తల్లి అనా బ్రేగన్ తెలుసుకుంది. దీంతో తన కొడుకు కోరిక నెరవేర్చాలనుకుంది. కొడుకు ఆఖరి కోరిక తీర్చేందుకు తన ప్రాణాలను కూడా పణంగా పెట్టింది. ఆరు పదులు దాటిన వయసులో సరోగసీ ద్వారా తల్లి కావాలనుకుంది. వెంటనే రెండు వేల ఇరవై మూడులో వైద్యులను సంప్రదించింది. వారు సరోగసీకి బ్రెగాన్ శరీరం సహకరిస్తుందని గుర్తించారు. అయితే కొన్ని కండిషన్ల మేరకు సరోగసీకి అంగీకరించారు. దీంతో ఫ్రీజ్ చేసిన తన కొడుకు వీర్య కణాలను బ్రెగాన్ గర్భంలో ప్రవేశపెట్టారు. ఈ పద్ధతిలో ఆమె ఓ ఆడపిల్లకు జన్మనిచ్చింది. తాజాగా ఆ విషయాన్ని బయటపెట్టింది.